నకిలీ నోట్లు తయారు చేస్తున్న ముఠా సభ్యులలో ఇద్దరిని మల్కాజ్గిరి పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద సుమారు ఇరవై ఐదు లక్షల బ్లాక్ కరెన్సీ, దానికి వినియోగించే కెమికల్స్, మొబైల్ ఫోన్లు మరియు పాస్పోర్ట్లు స్వాధీనం చేసుకున్నారు. పరారీలో మరో ముగ్గురు నిందితులు ఉన్నట్లు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు తెలిపారు. కొంబీ ఫ్రాంక్ సేద్రిక్, గోయిటా సౌంగాలో అనే ఇద్దరు విదేశీయులను అరెస్ట్ చేసినట్లు, అరెస్ట్ అయిన ఇద్దరు వ్యక్తులు కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి అందులో వెరిఫైడ్ లోన్ క్రెడిట్ కార్డ్ పేరుతో గ్రూప్ క్రియేట్ చేసి వాట్సాప్లో నోటిఫికేషన్ పంపిస్తారని, ఆ నోటిఫికేషన్ ఆధారంగా ఈ గ్రూప్లో యాడ్ కావాల్సి ఉంటుందని, గ్రూప్కు డేవిడ్ అనే వ్యక్తి అడ్మిన్గా ఉండి గ్రూప్ చాటింగ్లో తన దగ్గర కోట్ల రూపాయల బ్లాక్ మనీ ఉందని, తను ఇచ్చే కెమికల్ను వాడితే ఒరిజినల్ కరెన్సీగా మారుతుందని, గ్రూప్ సభ్యులకు లక్షకు ఐదు లక్షల రూపాయల చొప్పున పంపిస్తానని సభ్యులను నమ్మించే నేపథ్యంలో బోడుప్పల్కి చెందిన బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశామని రాచకొండ సీపీ సుధీర్ బాబు తెలిపారు. అలాగే బ్లాక్ పేపర్తో ఫేక్ కరెన్సీని తయారు చేస్తున్న వీడియోలను మీడియాకు చూపించారు.
Cedric is from Cameroon. ఇంకొక అక్యూజ్డ్ గోయిటా సుంగాలో మాలి ఈ ఈ కంట్రీ నుంచి వచ్చాడు. ఆ, వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఈ ఇన్నోసెంట్ గల్లిబుల్ పీపుల్ని అట్రాక్ట్ చేయడానికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. ఈ వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు మెసేజ్ పంపించి అందులో గ్రూప్లో యాడ్ కమ్మని చెప్తారు. Once verified clone credit card WhatsApp గ్రూప్లో యాడ్ కమ్మని చెప్పిన తర్వాత వీళ్ళు ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిన తర్వాత ఆ, వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ గ్రూప్ ఒక డేవిడ్ అనే అతను ఉంటాడు గ్రూప్ అడ్మిన్, ఇట్లా ఆ, మీకు మేము ఒక ఫేక్ కరెన్సీ ఉన్నదాన్ని కెమికల్ అంటే ఒక పేపర్స్ ఇస్తాము, ఆ, అది కరెన్సీగా చెప్పి కెమికల్ అప్లై చేస్తే అది ఒరిజినల్ కరెన్సీగా అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. అలా చెప్పిన తర్వాత వీళ్ళు ఆ, మీరు కనుక దాన్ని యాక్సెప్ట్ చేస్తే వన్ is to five రేషియోలో మీకు మనీ పే చేస్తామని చెప్పారు. ఆ, ఈ గ్రూప్లో ఉన్న ఇంటరాక్షన్లో మనకున్నటువంటి కంప్లైంట్ అతను ఇంటరాక్ట్ అవుతూ అతనికి ఈ మనీ పే చేసి ఆ, ఆ, ఒక లక్షకి ఐదు లక్షల రూపాయల చొప్పున తీసుకోవడంలో ట్వంటీ ఫైవ్ ల్యాక్ రూపీస్ కోసము ఆ, ఆయన మనీ ఆ, తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే మీరు అక్కడ చూసినటువంటి బ్లాక్ ఒక పేపర్ ఉంది. ఆ పేపర్ యాక్చువల్లీ దానిలో కెమికల్ వేసి అది క్లీన్ చేస్తే అది ఒరిజినల్ కరెన్సీ అవుతుంది. సో ఈ బ్లాక్ కలర్ ఉన్న పేపర్ మీరు తీసుకొని వాటిని మీరు ఒరిజినల్ కరెన్సీగా మార్చుకోవచ్చు అని చెప్తున్నారు.
ఆ, మీకు వీడియో కూడా చూపిస్తాము. అయితే actually this is the original currency only. దాని మీద ఒక బ్లాక్ కలర్ పెట్టి దాన్ని కెమికల్స్ కడిగినట్టు చేసేసి ఇట్లా ఏదైనా బ్లాక్ పేపర్ మీకు ఇస్తాము, ఈ బ్లాక్ పేపర్ను మీరు మేము ఇచ్చిన కెమికల్తో మీరు కడిగేస్తే ఆ, అది ఒరిజినల్ కరెన్సీ అయితే చెప్తాడు. యాక్చువల్గా అతను పెట్టినప్పుడు ఫస్ట్ ఇచ్చిన దాంట్లో ఒరిజినల్ కరెన్సీ పెడతాడు, ఈయన ముందే క్లీన్ చేస్తాడు, అప్పుడు ఆ బ్లాక్ పేపర్ కరెన్సీగా మారుతుంది. ఆ పైన మనం ఎట్లా క్లీన్ చేస్తే ఎట్లయితే కరిగిపోతుందో అట్లా వచ్చేస్తుంది. Then you will tell him that you go and exchange original currency, Indian original currency. అతను వెళ్ళి బయట ఎక్స్చేంజ్ చేస్తాడు, అది యాక్సెప్ట్ అవుతుంది. సో అట్లా వాళ్ళ నమ్మకం కలిగించేసి ఇట్లా మేము ఇంటర్నేషనల్ గ్యాంగ్ ఇది, ఈ కోంబి ఫ్రాంక్ సెడ్రిక్ అండ్ గోయిటా సుంగాలో వీళ్ళిద్దరుతో పాటు ఇంకా Rolex and David and Joseph అనే వాళ్ళు ఉన్నారు. ఇది చూపించింది రోలెక్స్ అనే అతను ఈ డేవిడ్ అనేటువంటి అడ్మిన్ ద్వారా ఇది కలిశారు. కలిసి ఈ మిగిలిన ఇద్దరు ఈ క్రిమినల్ యాక్టివిటీ చేస్తారు. అయితే ఇందులో ఉన్నటువంటి ఆ, ఈ కోంబి ఆ, ఫ్రాంక్ సెడ్రిక్ ఇతనికి ట్వంటీ ట్వంటీలోనే అతని పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది. ఈ ఆ, మన కంట్రీలో ఇల్లీగల్ గా స్టేలో ఉన్నాడు. అది కూడా మేము కేసు పెడుతున్నాం. ఆ, ఇద్దరు ఫారిన్ నేషనల్స్ ఇండియాలో ఇటువంటి ఆపరేషన్ చేసిన వాళ్ళని మనం పట్టుకోవడం మేబీ రీసెంట్ టైంలో ఫస్ట్ టైం అనుకుంటాను ఇది. ఆ, ఇట్లా ఇండియన్ కరెన్సీ చూపించి ఆ, దానికి కలర్ పూసేసి దానిలో కెమికల్ వాడేసేసి ఆ కెమికల్ చూపించి కరెన్సీ అని చెప్తారు. అందులో ఒకటి ఒక ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు ఈ ఈ చేసిన తర్వాత ఒక పౌడర్ ఇస్తారు. ఆ పౌడర్ ఇచ్చి ఆ పౌడర్ను ఈ బ్లాక్ పేపర్స్ ఇచ్చేసి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత when you sprinkle this powder on this black papers and wash it with the chemical, then it will turn into the currency అని చెప్తాడు. అయితే యాక్చువల్లీ ఆ పౌడర్ ఇచ్చిన పౌడర్లో కొంచెం మత్తు వచ్చే ఫ్లేమ్స్ వస్తాయి. అటువంటి యాక్చువల్లీ అది కెమికల్ ఇది చేయడం కాదు, మత్తు వచ్చే దాన్ని పెట్టేసేసి అది ప- పడిపోగానే they will fall unconscious. అప్పుడు వీళ్ళు అక్కడి నుంచి డబ్బులు తీసుకొని పారిపోవడం చేస్తున్నారు ఇట్లా. This is the activity. So ఇలా ఆ, మరీ మరీ చెప్తున్నాము, నో లంచ్ is free అనేది మనకు తెలుసు. ఇట్లా ఏ క్రిమినల్ యాక్టివిటీలో కూడా ఇటువంటి విధంగా ఎవరు కూడా ఆ, మోసపోవద్దు. ఆ, మ- మన గలిబుల్నెస్ లో లేదా మన గ్రీడీ నేచర్ ను క్రిమినల్స్ ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. చేసి వాళ్ళు వన్ is to five ఎవరు ఎందుకు ఇస్తారు, ఒక లక్ష ఇస్తే ఐదు లక్షలు ఇస్తారు, ఐదు లక్షలు ఇస్తే ఇరవై లక్షలు ఎందుకు ఇస్తారు, ఐదు లక్షలు ఇచ్చి మోసపోయాడు అతను. సో దాని తర్వాత ఇంటికి వెళ్ళి చూస్తే అది ఏమీ అవ్వట్లేదు. సో దాన్ని మేము ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొని then ఇవాళ ఆ, మీకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. నిన్న అరెస్ట్ చేసిన తర్వాత within twenty five hours foreign nationals కాబట్టి దీంట్లో ఆ, మీకు ఆ, ఒక new method of committing offence by foreigners and saying that uh, they're showing some black currency, black paper, uh, put some chemical on that, they uh, uh, act as if it's been washed and then it become original currency. Actually, they put a kind of color on the black paper, I mean black, uh, uh, the original currency, black color. When it uh, వాళ్ళు నీళ్ళతో అన్ని కెమికల్స్ కడిగినప్పుడు అంటే it will turn as original currency because it will layer on that, will go off. అది చూపించేసి ఇది కరెన్సీ మీరు వా- ఇది మేము చేసామని చెప్తున్నారు. అది వాళ్ళు నమ్మి మళ్ళీ ఇంకా కరెన్సీ కోసం వెళ్ళి చెప్పడం వలన ఈ గ్యాంగ్లో ఆ, వీళ్ళు విక్టిమ్గా ఉంటున్నారు. మేము ఇంకా వేరే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఈ మొత్తం నెట్వర్క్ ఇంకా విక్టిమ్స్ ఎవరు ఉన్నారు చూస్తాం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే చాలా మంది రిపోర్ట్ చేయడానికి ఆ, వెనకాడతారు. Actually we should appreciate the complainant who come forward, give the information to like this way open గానీ జరిగిన ఇన్సిడెంట్ చెప్పడము. వేరే వాళ్ళు కూడా చెప్పకుండా ఉండడం మూలంగా వాళ్ళు విక్టిమ్ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. I mean victim getting becoming that kind of influence లో విక్టిమ్ అవుతున్నారు. Accused, they continuing this offence straight away. That's what would like to enlighten, give with this information.
ఏది వల్గర్గా వల్గర్గా తీసుకోవడము, వల్గర్గా తీసుకోవడం కాల్ చేసి.